హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మా వారైతే thirupathi వెళ్ళారు. ఆయన వచ్చిన తర్వాత నేను చేసుకున్న పూజ అన్నది ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. అలానే సాయంత్రం టైంలో మేమైతే మందు కొట్టడానికి పొలం అయితే వెళ్ళాను. అదంతా కూడా ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. ఒక విలేజ్ హౌస్ వైఫ్గా నేను ఇంటి పనులు ఎలా చేసుకుంటాను, అలానే మేము పొలం పనులు ఎలా చేసుకుంటాము, నా పనులన్నీ ఎలా మేనేజ్ చేస్తానో ఈ వ్లాగ్లో మీకు చూపిస్తాను. ఈరోజు నేను ఏమనుకున్నానంటే ఉదయాన్నే లేచేసి చీకటితోనే దండం పెట్టేసుకుందాము అనుకున్నాను. కానీ నా పనికి మొత్తానికి కూడా రివర్స్ అయిపోయింది. ఎందుకంటే నీళ్ళైతే ఒక్క చుక్క కూడా లేవు. అసలు బ్రష్ చేయడానికి కూడా నీళ్ళు లేవు అన్నట్టు అంతా నీళ్ళు మొత్తము వాడేసాము. ముందు రోజు మేమైతే ఇవి స్నాక్స్ లాగా పిల్లలకి చక్రాలు అవైతే వండాము. దానివల్ల ఇంకా నీళ్ళు మొత్తము కూడా వాడేసాము. ఇంకా నీళ్ళు ఏం లేవనైతే ఇంకా నేను లేటుగానే లేచాను. ముందు రోజు అనుకున్నాను చీకటితో ఈరోజు పూజ చేసేసుకుందాము అని. అయితే నేను ఏదైనా చేయాలి అనుకుంటే ముందు రోజే నేను ప్లాన్ చేసుకుంటాను. మళ్ళీ ముందు రోజు ప్లాన్ చేసుకోకపోతే నాకు ఎందుకో నెక్స్ట్ డే చేయాలంటే బద్ధకంగా అనిపిస్తూ ఉంటుంది. అందుకే ముందు రోజు ఒకసారి అనుకుని ఉన్నాము అంటే ఆ పని అన్నది ఖచ్చితంగా కంప్లీట్ చేసేస్తాను. ఇంకా ఈరోజు అయితే నేను ఉదయాన్నే నీళ్ళు లేవు కదా అని అయితే కొంచెం లేట్గానే లేచాను. లేట్గా అంటే 6కి అలా అయితే లేచాను. ఇంకా పనులన్నీ స్టార్ట్ చేసేసరికి 6:20 అలా అయితే అయిపోయింది. ఎందుకంటే మళ్ళీ బ్రష్ చేయాలి, ఇంకా నేను పిల్లల్ని చూసుకోవాలి, ఇలా చేయాలి కదా. ఇంకా నేను లేచి ఇంకా పనులు స్టార్ట్ చేయడానికి 6:20 అలా అయితే అయింది. టైం చూసుకున్నాను. చూసుకున్న తర్వాత ఇంకా నేను వీడియో అయితే తీసుకుందామని అయితే వీడియో కూడా ఆన్ చేసుకున్నాను. వీడియో తీసుకుంటూ పని చేసుకోవడం అంటే కొంచెం లేటే అవుతుంది. అంటే మనం చేసే ప్రతి పనిని మళ్ళీ ప్రతిసారి వెళ్ళి క్యాప్చర్ చేస్తూ ఉండాలి కదా, కొద్దిగా లేటే అవుతుంది. అయినా కూడా ఇంకా తప్పదు కదా అని అయితే వీడియోస్ కూడా తీసుకుంటూ నా పనులను ఇంకా స్టార్ట్ చేసేసాను. ఉదయాన్నే లేచిన వెంటనే నేనైతే డైలీ చేసే పని ఏంటి అంటే ఇల్లు ఊడ్చి, వంటగది ఊడ్చి, అలానే బయట ఊడ్చేసి ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, ఇక్కడ కూడా ఊడ్చేసిన తర్వాత బయట ఊడవడం అయితే స్టార్ట్ చేస్తాను. ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్నట్లయితే చాలా అంటే తెల్లారిపోయింది కదా. ఇంకా తెల్లారిన తర్వాతే పనులన్నీ మళ్ళీ స్టార్ట్ చేశాను. ఎందుకంటే చెప్పాను కదా నీళ్ళైతే అస్సలు లేవనైతే, ఇంకా నీళ్ళ వల్ల అయితే నా పని అన్నది లేట్ అయిపోయింది. ఇంకా దానివల్ల అస్సలు కుదరలేదు అన్నట్టు పని చేయడం. ఇంకా నీళ్లు లేకపోతే ఏ పని చేయలేం కదా. మనకి కావాల్సినవి కొన్ని ఉంటాయి కదా, వాటిల్లో నీరు కూడా ఒకటి. గాలి, నీరు ఇలాంటివన్నీ ఉంటాయి కదా. ప్రతి ఒక్కదాని విలువ మనకి ఎప్పుడో ఒకసారి తెలుస్తుంది. ఎందుకంటే మనకి లేనప్పుడే కదా దాని విలువ తెలిసేది. నీళ్లు మాకు ఎప్పుడు ఉంటూనే ఉంటాయి. ఈరోజు పని చేసుకుందాం అనుకునే టైంకి నీళ్లు లేవు. ఇంకా నీళ్ళు వచ్చిన దాకా అంటే కుళాయి వచ్చేసరికి 7 అలా అయితే అవుతుంది. ఇంకా అప్పటి వరకు ఇంకా వెయిట్ చేసి ఈలోగా ఊడ్చేసుకుని ఇంకా కొంచెం సేపు పిల్లల్ని ఆడిచ్చి ఇలా అయితే చేసుకున్న తర్వాత నీళ్ళు అయితే వచ్చాయి. నీళ్ళు వచ్చిన తర్వాత ఇంకా వాకిటి ముందు అయితే ఊడ్చేసి ఇంకా వాకిటి ముందు కూడా నీళ్ళు అయితే జల్లేస్తున్నాను. మా చిన్నోడు లేచిన వెంటనే ఆడుకుంటాడు రోజు. ఈరోజేమో చాలాసేపు ఆడుకున్నాడు. కానీ ఇంకా ఎప్పటి నుంచో నా చుట్టూ తిరుగుతున్నాడు. బయట ఊడుద్దాం అనుకున్న దగ్గర నుండి ఇంకా వాడు నా చుట్టూ తిరిగేసరికి నేనేమో ఇంకా కొంచెం అంటే ఇంకా 2 డబ్బాలు కొట్టేస్తే ఈ పని అయిపోతుంది కదా, ఇంకా దీని దగ్గరికి రావవసరం లేదు అని అయితే ఇంకా ముందు వాడిని కూడా ఎత్తుకోకుండా నేను ముందైతే నీళ్లు చల్లేస్తూ ఉంటున్నాను. మనకి పెద్దవాళ్ళు అంటూ ఉంటారు కదా, చిన్నపిల్లల మీద పాచి పడకూడదు పాపము అది దాన్ని. కానీ మా బుడ్డోడు మాత్రం నేను ఎక్కడ ఊడుస్తుంటే అక్కడే ఉంటాడు, నేను ఎక్కడ ఏది చేసినా కూడా అక్కడే ఉంటాడు కదా. ఇంకా ఊడుస్తున్నానన్నా కూడా వాడికి అస్సలు తెలియడం లేదు. రానాన్న నేను ఎత్తుకుంటాను అన్నా కూడా అస్సలు రానే రాడు, ఇంకా అక్కడే నుంచుని ఉంటాడు. కానీ నాకు ఒక్కొక్కసారి కాదు, రోజు ఇంకా ఊడ్చినప్పుడల్లా గుర్తొస్తూనే ఉంటుంది పిల్లోడి మీద పాచి ఊడ్చేస్తున్నాను అని అయితే. కానీ వీలైనంత వరకు పక్కకు లాగుతూ ఉంటాను, అయినా కూడా అస్సలు కదలడు. వాడిని ఎక్కడికో వెళ్ళిపోమంటున్నానేమో అని అయితే ఇంకా దగ్గరికి దగ్గరికి వచ్చేసి నుంచుంటాడు. ఇంకా మీరు ఎవరేమైనా అనుకుంటారేమో అని అయితే ముందే చెప్తున్నాను. అలానే చాలామంది అడుగుతున్నారు, మందార పువ్వులు దేనికైనా యూస్ చేసుకోండి, అంటే హెయిర్కి అలా యూస్ చేసుకోండి, ఎందుకు అలా ఎప్పుడు ఊడ్చేస్తున్నారు అని అయితే అంటున్నారు. మాకు మందార పువ్వులు ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి కాబట్టి మాకు కరువు అనిపించదు. ఎందుకంటే మేము రోజుకి ఒక రోజు దండం పెట్టుకోలేదనుకోండి, ఒక 50-60 ఫ్లవర్స్ దాకా కింద పడిపోయే ఉంటాయి నెక్స్ట్ డేకి. నేను మొన్న అంటే పనులు చేసుకునే వీడియో ఒకటి షార్ట్ వీడియో లాగా అయితే చేసి ఇన్స్టాగ్రామ్లో అయితే పెట్టాను. దానికి కామెంట్స్ అయితే పెడుతున్నారు, మందార పువ్వుల్ని వేస్ట్ చేయకండి అని అయితే. ఇలా నేను 2-3 కామెంట్స్ అయితే చూశాను, అందుకే చెప్తున్నాను. ఇంకా మందార పువ్వులు మాకైతే ఎక్కువగానే ఉంటాయి కాబట్టి మాకు వాటి విలువ తెలియడం లేదు. ఏదైనా లేనప్పుడే మాత్రమే మనకి విలువ అనేది తెలుస్తుంది కదా. ఇంకా నీళ్ళు మొత్తము కూడా కొట్టుకున్న తర్వాత ఇంకా మా బుడ్డోడికి కొంచెంసేపు ఆడిచ్చి వాడు ఆడుకుని కొంచెంసేపు ఇంకా నా చేయి దిగేసిన తర్వాత నేను మళ్ళీ పనులు అనేవి స్టార్ట్ చేశాను. ఈరోజు పనులు అన్నవి బాగా త్వరగా చేసేద్దాము అనుకున్నాను, కానీ అనుకున్న దానికన్నా లేట్ అయిపోయింది ఈరోజు. ఎందుకో కానీ నీళ్లు లేకపోవడం వల్ల ఇంత లేట్ అయిపోయిందేమో అనిపించింది. ఒట్టి నీళ్ళే చల్లేసాను కదా, ఇంకా అవి ఆరేసరికి టైం పడుతుంది అని అయితే అనుకున్నాను. ఇంకా అందుకే ముందే మా బుడ్డోడు ఏడుస్తున్నా సరే ముందు నీళ్ళే కొట్టేశాను. వాడు ఏడిస్తే ఏడ్చాడులే, ఇంకా నీళ్ళు ఆరిపోతాయి వాడిని ఆడిచ్చే లోపు అని అనుకున్నాను. ఇంక అందుకే నీళ్ళు కొట్టేశాను కదా. నీళ్ళు కొట్టిన తర్వాత ఇంకా వాడిని ఆడించిన తర్వాత ఇంకా తర్వాత కొంచెంసేపటికి వచ్చి చూస్తే ఇదంతా కూడా ఆరిపోయింది. అప్పటికి ఇంకా ఎండ కూడా వచ్చేస్తుంది. ఇంకా అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఇలా చిన్నగా ముగ్గు పెట్టుకున్నాను. ఈరోజు ముగ్గేం అంతగా కుదరలేదు, అయినా కూడా ఇంకా ఎలాగోలా పెట్టేశాను. ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా వేసేసాను. అంటే బాగా ఎండ వచ్చేసింది కదా. ఇప్పటి వరకు అయితే అసలు ఉండము, రోజు అయితే ఎప్పుడో ఉదయాన్నే లేచిన వెంటనే ముగ్గు అయితే పెట్టేసుకుంటూ ఉంటాను. కానీ ఈరోజు చెప్పాను కదా, ఒక్క బ్రష్ చేయడానికి కూడా నాకు నీళ్లు లేవన్నట్టు. మేము తోటలాగా ఉంటుందని అయితే చెప్తూ ఉంటాను కదా, ఇంకా అక్కడికి వెళ్ళేసి బ్రష్ చేసి వచ్చాను నేను. ఇంకా అక్కడ నీళ్ళు అయితే ఎప్పుడు ఉంటాయి, 24 అవర్స్ ఒక తొట్టులో అయితే నీళ్ళు పట్టేసి ఉంటాము.
ఇంకా అంటే సిమెంట్వి ఉంటాయి కదా గాబులు లాగా, వాటిలో అయితే పట్టేసి ఉంచుతాము అక్కడ నీళ్ళు అయితే బట్టలు ఉతుక్కోవడానికి. ఇంకా ఏం చేస్తాం, తప్పదు కదా. ఇంకా ఈ రోజుకైతే అక్కడే కడిగేసుకుని వచ్చాను బ్రష్ అన్నది. ఇంకా తర్వాత వచ్చిన వెంటనే ఇంకా ముగ్గు వేయడము అవంతా కూడా ఇంకా పనులన్నీ స్టార్ట్ చేసేసాను. ఇంకా ముగ్గు వేసిన తర్వాత పసుపు కుంకుమ కూడా వేసుకున్నాను. పసుపు కుంకుమ వేసుకుంటే ఆ ముగ్గు అందమే మారిపోతుంది కదా. అంటే ముగ్గు కుదిరినా కుదరకపోయినా చాలా అందంగా ఉంటుంది. నా ముగ్గు ఎలా ఉందో మర్చిపోకుండా చెప్పండి. ఏదో అలా వేసేసాను, ఈసారికి మంచిగా వేసుకుందాము ముగ్గు అన్నది. ఇంకా ఇక్కడైతే నేను చెప్పాను కదా thirupathi వెళ్ళారు మా వారు అని అయితే. మా వారు thirupathi వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా నేనైతే ఈ వీడియో తీశాను. మా వారు thirupathi నుండి వచ్చిన తర్వాత ఇలా దేవుడికి pongali పెట్టుకుని నేను దేవుడికి ప్రసాదంగా pongali, లడ్డూలు అవన్నీ పెట్టుకుని అయితే నేను దేవుడిని అయితే పూజించుకున్నాను. అదంతా కూడా మీకు ఈ వ్లాగ్లో అయితే చూపిస్తాను. ఇక్కడ నేను ఇత్తడి తపాలా అయితే తీసుకుని దానికి పసుపు రుద్దేస్తున్నాను. రుద్దుకుని పసుపు కుంకుమతో అయితే బొట్లు పెట్టుకున్నాను. నేను ఎప్పుడు ప్రసాదం చేసుకోవాలి అనుకున్నా కూడా ఇలా ఖచ్చితంగా చేసుకుంటాను. నాకు ఇలా చేసుకుంటే చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంకా గ్యాస్ అయితే వెలిగించేసి పాలైతే పొయ్యి మీద పెట్టేస్తున్నాను పొంగిద్దామని అయితే. పాలు పొంగించుకుంటే ఇంటికి ఎంతో మంచిది కదా. నేను కూడా అందుకే ఈ మధ్య ప్రతిసారి పాలు పొంగిస్తూనే ఉంటున్నాను. అది కూడా ఆవు పాలతో. ఆవు పాలతో పాలు పొంగిస్తే ఇంకా మంచిదంట. కానీ మనకి వచ్చేది ఫ్రీగానే కదా, వాటి విలువ అంతగా అయితే తెలియదు. ఇంకా ఇక్కడైతే నేను పసుపు రుద్దుకుంటున్నాను కాళ్ళకి. నేను ఎప్పుడు పూజ చేసుకున్నా సరే నేను ఖచ్చితంగా కాళ్ళకి పసుపు రుద్దుకుంటాను. అంతకుముందు అయితే నాకు పసుపు రుద్దుకోవాలి అంటే ఏదోలాగా అనిపించేది. అంటే మా పెళ్ళైన కొత్తలో అనుకుంటా, ఇంకా డ్రెస్ పాడైపోతుందేమో అలా అంటూ ఉండేదాన్ని మా అత్తయ్యతో. పసుపు రుద్దుతాను రామ్మ అంటే వద్దత్తయ్య నా డ్రెస్ పాడైపోతుంది అలా చెప్పేదాన్ని. అలాంటిది ఇప్పుడు నేనే నాలో ఎంత మార్పు వచ్చేసిందో చూడండి. ప్రతి ఫ్రైడే అయినా కానీ ఏదైనా ఇలా పూజలు చేసుకున్నప్పుడు కానీ గుడికి వెళ్ళేటప్పుడు కానీ ఖచ్చితంగా పసుపు అయితే రుద్దుకుంటాను కాళ్ళకి. మీరు నా వీడియోస్ చూస్తే వాళ్ళైతే ఖచ్చితంగా తెలుస్తుంది. ఇంకా మా పిల్లలు చూడండి, ఇక్కడ నేను పసుపు రుద్దుకుంటున్నానని వాళ్ళకి కూడా పసుపు కావాలంట. ఇద్దరు కూడా వచ్చేసి నాకు పసుపు నాకు పసుపు ఇవ్వమ్మా అని అయితే అడుగుతున్నారు. నేను కూడా రుద్దుకుంటానని అయితే మా పెద్దోడు మరీ గోలగోల చేసేస్తున్నాడు. అసలు మనం పసుపు రుద్దుకుని భూదేవి అంటే నేల మీద నడుస్తూ ఉంటాం కదా, భూదేవి అనుగ్రహం ఉంటుందంట. ఖచ్చితంగా పూజ చేసుకునేటప్పుడు పసుపు అయితే రుద్దుకోండి మీరు కూడా. నా వీడియోస్ అన్నవి ఆడవాళ్ళే ఎక్కువగా చూస్తారు కాబట్టి చెప్తున్నాను. ఇంకా ఇక్కడ దేవుడికైతే ఇంకా ఒక పక్క అయితే pongali పెట్టేశాను కదా, అది ఉడుకుతూ ఉండేలోపు అంటే పాలు పెట్టేశాను కదా, అవి కాగుతూ ఉండేలోపు ఇంకా ఏమైనా పనులు చేసుకుందామని అయితే ఇలా పసుపు రుద్దేసుకున్న తర్వాత ఇంకా దేవుడికైతే ఫ్లవర్స్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఎక్కడ ఇంకా బయటికి కూడా ఏమీ వెళ్ళలేదు. మా వారు ముందు రోజు వచ్చారు, ఇంకా ముందు రోజు నైట్ టైం అయితే వచ్చారు. ఇంకా ఆయన్ని ఎక్కడికైనా పంపించి ఇంకా ఫ్లవర్స్ అలానే ఫ్రూట్స్ అవి తెప్పించుకుందామన్నా కూడా తెప్పించుకోలేకపోయాను. ఇంకా ఈ విధంగా అయితే నా పూజని ఉన్న వాటితోనే సరిపెట్టేశాను.
ఇలా పాలు పొంగేటప్పుడు నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక్కడ చూసారా నా ఫేస్లో హ్యాపీనెస్ ఎలా ఉందో, చాలా హ్యాపీగా అనిపిస్తుంది పాలు ఇలా పొంగితే. అలా అని ఎప్పుడూ పొంగకూడదట, కానీ ఇలా మనం ముందుగా నైవేద్యం చేసుకుంటాం కదా, అలాంటి టైంలో పొంగితే చాలా మంచిదంట. ఇంకా నేను పాలు పొంగించేసిన తర్వాత ముందే కడిగి పెట్టుకున్న బియ్యాన్ని అలానే కొద్దిగా కందిపప్పుని దానిలోనే రెండు మిక్స్ చేసి అయితే వేసేస్తున్నాను. ఇంకా ఈ బియ్యం అన్నది నేను కళ్ళకద్దుకునే వేస్తాను. ఇంకా మా వారికి ముందు రోజు చెప్దాం అనుకున్నాను, అంటే ఈరోజు పూజ చేసుకున్న రోజు చెప్దాం అనుకున్నాను. మా వారిని అరటికాయలు అలానే ఇవి తమలపాకులు ఉంటాయి కదా, తమలపాకులు వాటిని కొన్నిటిని కావాల్సినవి తీసుకొచ్చుకుందాము అని అయితే అడుగుదాం అనుకున్నాను. ఇంకా ఆయన తిరుపతిలో బిజీ బిజీగా అంటే తిరిగేసి వస్తారు కదా, కాళ్ళన్నీ నొప్పులుగా ఉంటాయి. ఇంకా అందుకే నేనైతే అడగాలనిపించలేదు. ఇంకా ఉన్న వాటితోనే నా పూజనైతే ఇంకా నేను ఇలాగే చేసేసుకున్నాను. ఇంకా పొంగలిలోకి బెల్లం కావాలి కదా, బెల్లాన్ని కూడా ఇంకా తురిమి పెట్టుకుంటున్నాను. అలానే ఫ్యామిలీ మొత్తం వెళ్తే thirupathi ఇంకా వేరేలాగా చేసుకుంటాము. ఇప్పుడు మా వారు మాత్రమే వెళ్ళారు కదా, ఇంకా ఇలా సింపుల్గా అయితే చేసేసుకున్నాను. అదే మనం ఫ్యామిలీ అంతా వెళ్ళామనుకోండి ఇంకా వేరేలాగా చేసుకుంటాం, అంటే అందరికీ తాంబూలం ఇవ్వడం అలా అయితే చేసుకుంటాము మా సైడ్. ఇంకా ఇప్పుడైతే మా వారు ఒక్కరే వెళ్ళారు కదా, ఇంకా నేను సింపుల్గానే ముగిచ్చేసాను. అది కూడా ఇంకా మళ్ళీ అరటికాయలు అలాంటివి కూడా ఏమీ లేవు. ఇంకా అందుకే నేను నాకు తెలిసిన అంటే మా చుట్టాలు ఉంటారు కదా, రిలేటివ్స్ దగ్గర వాళ్ళు అందరికీ కూడా ఇంకా లడ్డూనైతే పంచేసుకున్నాను. ఇక్కడ బెల్లం మొత్తాన్ని తురుము పెట్టుకుంటున్నాను. దానిలోకి ఎంత స్వీట్ సరిపోతుందో అంత స్వీట్ని అయితే తురుము పెట్టుకుంటున్నాను. నేను ఏదైనా చేయాలి అనుకుంటే ముందు రోజు చేసి పెట్టుకుంటాను. ఇంకా ఆ రోజు ముందు రోజు నేను ఇవే చక్రాలు వండానని చెప్తున్నాను కదా, అవి వండడం వల్ల ఇంకా నాకు ఇంకా పొద్దున్నే లేవకపోవడానికి కూడా కొద్దిగా అది కూడా కారణమేననుకోండి. ఇంకా ఇక్కడైతే నేను బెల్లం మొత్తము తురుముకుంటూ ఒక పక్క ఈ పాలను చూసుకుంటూ ఇలా పనులు అయితే ఇలా చేసుకుంటూ ఉన్నాను. మా పిల్లలైతే ఆడుకుంటూ ఉన్నారు, ఇంకా వాళ్ళ ఇష్టం. మనం ఏదైనా పనిలో ఉన్నామనుకోండి ఇంకా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. నీళ్ళల్లోకి వెళ్ళిపోవడం, అటు ఇటు తిరగడం, ఇంకా అరవడం, ఇలా వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేస్తూ ఉంటారు. మధ్య మధ్యలో వాళ్ళని చూసుకోవడం, ఇలా బెల్లం తురుముకుంటూ ఇంకా అలా నా పనులను చేసుకుంటూ ఉన్నాను. మా వారైతే thirupathi వెళ్ళొచ్చేసారు, కానీ ఇంకా మేము ఎప్పుడు వెళ్తామో, ఎందుకంటే మేము కూడా ఎప్పటి నుండో అనుకుంటున్నాము ఫ్యామిలీ మొత్తము వెళ్దామని అయితే. మా వారైతే వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళైతే వెళ్తున్నారని అయితే వెళ్ళారు. ఇంకా మేము కూడా ఎప్పుడు వెళ్తామో ఏమో, దేవుడు అనుగ్రహం ఉంటే వెళ్తారు అంటారు కదా, మా వారికి ఏమో ఉంటుంది, మాకేమో ఉండట్లేదేమో అనిపిస్తుంది. అంటే దేవుడు పిలిస్తే ఖచ్చితంగా వస్తారు అంటారు కదా, మమ్మల్ని ఎప్పుడు పిలుస్తాడో దేవుడు చూద్దాము. ఇంకా మాకైతే ఆ అవకాశం ఇంకా రాలేదు. నేను వెళ్ళి కూడా ఒక 6-7 ఇయర్స్ అయితే అయిపోతుంది తిరుపతికి వెళ్ళి. ఎప్పుడు వెళ్తానో ఏమో చూద్దాము.
ఇంకా ఇక్కడైతే pongali అన్నది ఉడికిపోతుంది. రైస్ మొత్తం కూడా లోపల ఉడికిపోతుందో లేదో అని కొంచెంసేపు అలా టేస్ట్ చేసిన తర్వాత ఇంకా బెల్లాన్ని అయితే యాడ్ చేస్తున్నాను. pongali చేయడం చాలా ఈజీ మనకి. అంటే నాకు ఎవరు నేర్పించలేదు. నాకు పెళ్ళైన కొత్తలో పాలు పొంగిస్తారు కదా, ఒడి బియ్యం ఉంటాయి కదా, వాటితో అయితే మా అత్తగారి ఇంటి దగ్గర అంటే సేమ్ ఇంకా ఈ ఇంట్లోనే మేమైతే పాలు పొంగించాము. ఇంకా అప్పటి నుండి నాకైతే అలవాటు అయిపోయింది. అప్పుడైతే నాకు అస్సలు కుదరదు, వేరే వాళ్ళు చెప్తుంటే చేశాను. ఇప్పుడైతే ఇంకా అలాంటివి ఏమీ ఉండవు. ఒక్కసారి చూస్తే దేన్నైనా సరే ఈజీగా చేసేస్తాను నేను. ఇంకా అంటే ఒకసారి రెండు సార్లు చూసాము అనుకోండి, ఇంకా వాటంతట అవే నేర్చేసుకున్నట్టుగా ఇంకా నేనే అవగాహనగా చేసేసుకుంటూ ఉంటాను. మళ్ళీ మళ్ళీ అడగాలన్నా కూడా వేరే వాళ్ళని ఇబ్బంది పెట్టినట్టుగా ఉంటుంది కదా, ఇంకా అందుకే నేనైతే ఎవరిని అడగను. ఇంకా నాకు తెలిసినంతలో ఇప్పుడు ఇంకా తెలియదంటూ ఏముంటుంది, ఫోన్లు ఉంటున్నాయి కదా, ఏదైనా తెలియని దాని గురించి ఏ యూట్యూబ్లోకి వెళ్ళి సెర్చ్ చేస్తానో ఖచ్చితంగా వచ్చేస్తాయి ఏవైనా సరే. ఇంకా నేనైనా యూట్యూబ్లో అలా కూడా ఏం చూసి నేర్చుకోలేదు. నేను పెళ్ళైన కొత్తలో ఒకసారి చేశానని చెప్తున్నాను కదా, ఇంకా అప్పుడు చేయడమే. అప్పటి నుండి కూడా ఈ pongali చేయడం మాత్రం నాకు అలవాటు అయిపోయింది. ఇంకా తర్వాత నేను దేవుడు మొత్తానికి ముందే దేవుడికి అన్ని కింద కూడా అన్ని దీపారాధన చేసేవి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను కదా, అవన్నీ కూడా ముందే పెట్టేసుకున్నాను. తర్వాత మా వారు తీసుకొచ్చిన లడ్డూలన్నీ కూడా ఇంకా దేవుడి ముందైతే ప్రసాదంగా పెట్టుకుంటున్నాను. ఒక బౌల్లోకి అయితేనేమో ఇప్పుడు చేశాను కదా పరమాన్నం, అది కూడా పెట్టేసుకుని ఇలా దేవుడి ముందు అయితే పెట్టుకుంటున్నాను. లడ్డూలు అయితే 6 ఏమో తీసుకొచ్చినట్టున్నారు, ఇంకా అన్నీ కూడా పెట్టేసుకుంటున్నాను. thirupathi లడ్డు టేస్ట్ చాలా బాగుంటుంది కదా. ఈ ఒక్కొక్క లడ్డూలో అయితే నాకు ఒక 20 జీడిపప్పులు 20 కిస్మిస్లు అలా అయితే కనిపిస్తున్నాయి పై పైనే. నాకు అలా కనిపిస్తే తినేసేయాలి అని అయితే అనిపిస్తుంది. జీడిపప్పు కిస్మిస్ అంటే నాకు చాలా ఇష్టము. ఇంకా వాటిని చూస్తూ ఉంటే ఒక రకంగా తినాలి అనిపిస్తుంది. కానీ అప్పుడు అనిపించలేదులేండి, అంటే పూజ చేసుకోవాలి అన్న ఇంట్రెస్టే ఎక్కువగా ఉంది. ఇంకా ఎప్పుడు పూజ చేయాలి అనుకున్నా కూడా నేను ఇంట్లో అయితే ఇలా పసుపు నీరుతో అయితే ముందు క్లీన్ చేసుకుంటాను. అంటే మనం ఏమైనా పిల్లలు ఉన్నారు కదా, చిన్న పిల్లలు బాత్రూమ్కి వెళ్ళొచ్చిన ఇలాంటివన్నీ కూడా శుద్ధి అయిపోతాయి అంటారు కదా. ఇంకా అందుకే నేనైతే ముందు పసుపు నీటితో చల్లేసిన తర్వాత పూజ అన్నది స్టార్ట్ చేస్తాను. ప్రసాదాల మీద కానీ, అంటే మనం గుళ్ళకు వెళ్ళిన చోట కూడా చూస్తాం కదా, ప్రసాదాలు అవన్నీ పెట్టిన చోట కూడా ఒకసారి పసుపు నీళ్ళతో అయితే చల్లేస్తారు కదా. ఇంకా ఇక్కడ నేను ఇంకా దీపారాధన అయితే చేసేసుకుంటున్నాను. ఇంకా పూజ అనేది స్టార్ట్ చేసేసాను. పూజ చేసుకున్న తర్వాత నాకు చాలా ప్రశాంతంగా అనిపించింది. అంటే thirupathi నుండి మా వారు వెళ్ళి ఇంకా ప్రసాదం అవన్నీ తీసుకొచ్చారు కదా, ఇలా సింపుల్గా అయితే చేసుకున్నాను. మనకున్న దాంట్లోనే మనం హ్యాపీగా ఫీల్ అయ్యన్ని కొన్ని కొన్ని చేసుకుంటే చాలా బాగుంటాయి కదా. మా వారు కూడా ఇంకా నేను పూజ చేసుకున్న తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అంటే మా వారు తీసుకొచ్చేసి అలా పెట్టేశారు కదా, ఇంకా ఆయన ఇలా అనుకోలేదంట చేసుకుంటాను అని అయితే ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. నీకెవరు చెప్పుకోకుండానే చాలా మంచిగా చేసుకున్నావు పూజ అని అయితే చాలా మంచిగా మాట్లాడారు. ఇంకా చాలా హ్యాపీ అనిపించింది. మనం చేసిన దానికన్నా కూడా ఎవరైనా మన గురించి ఇంకా మాట్లాడితే ఇంకా ఆ మాటలు మనం మాటల్లో చెప్పలేం కదా, ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది కదా.
నేను దేవుడు పూజ చేసుకునేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇలాగే చేసుకుంటాను. ఇంకా మంత్రాలు అవన్నీ కూడా మనకేమీ రావు కదా, ఇంకా నాకు వచ్చినంతలో నేను పూజ చేసుకుంటాను. ఇలా మీ గురించి, మా గురించి, అందరి గురించి తలుచుకుంటూ ఉంటాను. నేను పూజ చేసుకునేటప్పుడు ఏం కోరుకుంటానంటే అందరం బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని అయితే ఖచ్చితంగా కోరుకుంటాను. అలానే అంతా మంచి జరగాలి అని అయితే కోరుకుంటాను. ఇంకా ఇక్కడ నేను కొబ్బరికాయను కూడా కొట్టుకుంటున్నాను. ఇంకా కొబ్బరికాయ కొట్టుకో ఉంటాను ఖచ్చితంగా. అంటే నైవేద్యం పెట్టుకుంటే ఖచ్చితంగా దీపారాధన చేసుకున్నా కూడా వీలైనంత వరకు కొబ్బరికాయను పెట్టుకోవడానికి ట్రై చేస్తాను. నా పూజ అయితే ఇలా హ్యాపీగా అయితే జరిగింది. మనసంతా కూడా ఎంతో ప్రశాంతంగా ఉంది. వెంకటేశ్వర స్వామిని తలుచుకుంటూ మీకు మాకు అందరికీ కూడా మంచి జరగాలని కోరుకుంటున్నాను. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత ఖచ్చితంగా సాంబ్రాణి వేస్తాను. ఆ రోజు అది కాకుండా పొయ్యి కూడా మంటేసుకున్నాను కదా, ఇంకా పొయ్యి మంటేసుకునేసరికి ఖచ్చితంగా సాంబ్రాణి వేయాలి అనిపిస్తుంది. నేను ఎప్పుడు పూజ చేసుకున్నా చేసుకోకపోయినా కూడా పొయ్యి మంటేసి కనుక ఉంటే శుక్రవారం, శనివారం ఇలా స్పెషల్ డేస్ ఉంటాయి కదా, అలాంటి టైంలో ఖచ్చితంగా సాంబ్రాణి పొగ అయితే వేసుకుని ఇల్లు మొత్తము చూపించేసి బయట లోపల అంతా కూడా చూపిస్తాను. అలానే బీరువాలు ఉంటాయి కదా, అవి కూడా ఓపెన్ చేసేసి అయితే చూపిస్తాను. ఇలా చూపించడం వల్ల మన ఇంట్లో గాలి అంటారు కదా, అలా కూడా ఏమైనా ఉన్నా కూడా నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా మంచిగా అసలు మొత్తం పోతుంది అని అయితే నేను నమ్ముతాను. అందుకే నేనైతే ఖచ్చితంగా అలా చేసుకుంటాను. ఇంకా మంచిగా దేవుడి దగ్గర అయితే ఒక చిన్న వీడియో తీసుకున్నాను. ఇంకా అందరికీ పనిలో పని ప్రసాదం కూడా పెట్టించేద్దాము, ఇంకా మళ్ళీ మళ్ళీ అనుకుంటే అలాగే అయిపోతుంది అని అయితే ఇంకా వెంటనే ఆ పని అయిపోయింది, అంటే పూజ అయిపోయింది కదా, పూజ అయిపోయిన వెంటనే నేనైతే ఇలా బయటకు తీసుకువెళ్ళిపోయి ఇంకా అందరికీ లడ్డూలు అయితే పంచేశాను. ప్రసాదం అంటే కొంచెం పరమాన్నం లడ్డు అయితే మా ముగ్గురు అత్తమ్మలకైతే ఇచ్చేసేసి వచ్చాను. అందరికీ ఇంకా కలిపేసి ఇంకా అందరికీ మాకు తెలిసిన వాళ్ళకి అందరికీ కూడా లడ్డు అయితే పంచేశాను. పూజ అంతా అయిన తర్వాత అన్నం కూర అవన్నీ కూడా వంట చేశాను. అవంతా ఇంకా వీడియోస్ అయితే ఏమీ తీయలేదు, అంటే ఉదయం నుండి ఏమీ తినలేదు కదా, ఇంకా నీరసంగా అనిపించింది. ఇంకా వీడియోస్ అయితే ఏమీ తీయలేదు. తీయకుండానే ఇంకా మొత్తము వండడము తినడం అన్నీ అయిపోయింది. ఇంకా తినేసి ఇంకా కాసేపు పడుకున్నాము. పడుకున్న తర్వాత ఇంకా మందు కొడదామని అయితే అన్నారు. ఇంకా అందుకే లేచేసి డ్రెస్ అయితే చేంజ్ చేసేసుకున్నాను. పొలం వెళ్ళేటప్పుడు అయితే నేను ఏదో ఒకటి ఇలా కొంచెం పాతవి ఉంటాయి కదా అలాంటివి వేసుకుంటాను.
ఇంకా పొలం అయితే వచ్చేసాము. వచ్చిన తర్వాత ఇంకా ఎందుకు పొలం వచ్చాము అంటే మందు కొడదాము పొలానికి అని అయితే అన్నారని అయితే వచ్చాము. ఇక్కడ బకెట్లు ఇంకా ఈ బిందెలు చూసారు కదా, వీటిని చూస్తేనే నాకు తెలిసి ఆల్రెడీ అర్థమైపోయి ఉండి ఉంటుంది. ఇంకా మందు కొట్టాలి అని అయితే అన్నారని అయితే ఇంకా వచ్చాము పొలము. మనకి ఏమీ రావు అనుకుంటాం కానీ మనం చెయ్యాలి అనుకుంటే ఏ పనైనా చేయొచ్చు. ఈరోజు అంటే నేను మందులో నీళ్ళు పోయడానికి వెళ్ళాను కదా, నాకు కూడా అంతగా ఏమీ కుదరవు. అలాంటిది నేర్చుకుందాము అనే పట్టుదల ఉంది కాబట్టి చేస్తున్నానేమో అనిపిస్తుంది. అంటే నాకు ఎలాంటి పనులు రావు, నేను చేయలేను అనుకుంటే ఏమీ చేయలేం కదా. ఇది నాకు వస్తుందేమో ట్రై చేద్దాము అని అనుకుంటే కనుక మనం మోటివేషన్గా ఫీల్ అయితే ఖచ్చితంగా వస్తుంది ఏదైనా సరే. నేను పొలం పని చేయడానికి అస్సలు వెనకడుగైతే వేయను. అలానే నవ్వుకున్నా కూడా నేను సిగ్గు కూడా పడను అసలు. ఎందుకంటే చాలామంది చెప్పాను కదా ముందు వీడియోలో, పొలం పని చేసే వాళ్ళని కొంచెం ఒక రకంగా మాట్లాడుతూ ఉంటారు. అలానైతే ఇంకా నాకు ఒక్కొక్కసారి అలా అనిపిస్తూ ఉంటుంది, మనల్ని తక్కువ చేసి మాట్లాడినట్టుగా అలా అనిపిస్తూ ఉంటుంది. కానీ ఎవరిని పట్టించుకోకూడదు, మనము మన పని మనం చేసుకుంటూనే వెళ్ళాలి. రైతుని ఎప్పుడు గొప్పగా చూసిన వాడే ఈరోజు పచ్చగా అన్నం తింటున్నాడు అని అయితే నేను అనుకుంటాను. ఇంకా మా వాళ్ళైతే మందు కొట్టడం అయితే స్టార్ట్ చేసేసారు. ఇంకా నేను మా మావయ్య అయితే నీళ్ళైతే ఇలా అందిస్తూ పోస్తూ ఉంటాము. అంటే ట్యాంక్ ఉంటుంది కదా దాంట్లో. మా వారైతే ఇంకా మధ్య మధ్యలో పాయలు తిరుగుతూ మందులైతే కొడుతూ ఉంటారు. ఈ మందులు అన్నవి చాలా రేటే ఉంటాయి. వీటికే కదా మనం పెట్టుబడులు పెట్టుకోవాల్సింది. ఇంకా పెట్టుబడులు అవన్నీ కూడా మాకు అంటే నాకు కూడా అంతగా అయితే ఏమీ తెలియవు. మా మావయ్య ఇంకా అంతా చూసుకుంటూ ఉంటారు. మందునైతే ఇలా ముందే కలిపేసుకుంటారు లెక్క ప్రకారం. ఇంకా దానిని ఒక్కొక్క బిందె చొప్పున ఒక్కొక్క గ్లాస్ అయితే వేయాలి. ఇంకా 2 గ్లాసులు అయితే వేసాను నేను. ఒక బిందెకి వచ్చి ఇలా మనం 2 గ్లాసులు అయితే వేసుకోవాలి. ఇంకా వీడియో తీస్తూ ఉన్నాను కదా, కొద్దిగా పక్కకైతే పడింది. ఇంకా దానిని చూసిన తర్వాత చాలా జాలి అనిపించింది. అమ్మో ఇది ఇప్పుడు ఒక 5 రూపీస్ ఉంటుంది పోయిన మందు అని అయితే అనిపించింది. ఇంకా అంత రేట్లు ఉంటాయి ఈ మందులైతే. ఇంకా మందు కొట్టడం అదంతా కూడా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఈ చిన్న వీడియో అయితే తీశాను. ఇంకా మందు కొట్టడం అయిపోయిన తర్వాత ఇంకా మబ్బు చూడండి ఎలా పట్టిందో అసలు, నల్లగా కారు మబ్బులాగా చుట్టూ మూసేసుకుంటూ వచ్చేసింది అసలు. చాలా భయపడిపోయాము వర్షం వచ్చేస్తుందేమో అని. కాకపోతే మా అదృష్టం ఏంటంటే మేము మందు కొట్టడం అయిపోయిన తర్వాత వర్షం స్టార్ట్ అయింది. అంటే అయిపోయి ఇంకా మేము కొద్దిగా ముందుకు వెళ్ళిపోయాము అన్న టైంకి మబ్బు మొత్తము పట్టేసింది బాగా అసలు. కానీ మా అదృష్టం ఏంటంటే మేము వచ్చిన రూట్లోకి మేము అంటే ఇంకా వర్షం కనుక పడితే బండ్లు అక్కడే పెట్టేసి నడుచుకుంటా వెళ్ళాలంట. అంతా బండి అంతా కూడా దిగేసుకుంటూ ఉంటుందంట. అందుకే ఇంకా వర్షం పడకూడదు వర్షం పడకూడదు అని అయితే అనుకుంటూ ఉన్నాము. ఇంకా చాలా భయమేసింది వర్షం పడిద్దేమో అని అయితే. కానీ వర్షం పడింది. కానీ మేము రోడ్డు ఎక్కేసిన తర్వాత అయితే వర్షం పడింది. ఆ వర్షం వల్ల కొంచెం సేపు అలా పక్కకి ఆగేసి తర్వాత మళ్ళీ ఇంటికి బయలుదేరాము. వర్షం పడుతున్నప్పుడు మాకు ఎలాంటి ఫీలింగ్ వచ్చిందంటే రాళ్లతో మనల్ని కొడతారు కదా అలాంటి ఫీలింగ్ అయితే వచ్చింది. ఎందుకంటే బాగా ఒక సైడ్ వాన పడిద్ది కదా, ఒక వైపు నుంచి ఒక అంటే క్రాస్గా పడిద్ది కదా, అలా వాన పడినట్టుగా అలా క్రాస్గా అయితే పడింది. మనుషుల మీద బండి మీద వెళ్తున్నప్పుడు అలా రాళ్లతో కొట్టినట్టుగా అనిపించింది నాకైతే. అసలు వర్షం ఏమో కానీ మాకైతే చుక్కలు చూపించేసింది. ఈ మందు కొట్టినంతసేపు ఏమనిపించలేదు కానీ చాలా అంటే మంచిగా నీట్గా కొట్టేశాము అనిపించింది. ఈ మందు కొట్టినంతసేపు నీరసంగా బద్ధకంగా అలా అయితే ఏమీ అనిపించలేదు. ఈ వర్షం పడుతుంది అని అటు ఇటు నడుచుకుంటూ ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి ఈ బండి మీద అటు దిగి ఇటు దిగి చేసాం చూసారా, అప్పటికైతే కాళ్ళు నొప్పులు వచ్చేసాయి అనిపించింది. నా చేతులకి ఇంకా మందు అదంతా అంటిందని మీకు చూపిస్తున్నాను వీడియోస్లో. ఇంకా మా పొలం అయితే ఇలా ఉంది ప్రస్తుతానికి. ఇంకా మందు కొట్టాం కదా, ఇప్పటి నుంచి ఇంకా కొంచెం పెరుగుతుందేమో నాకు తెలిసి. ఈ పొలాలు వాటి గురించి కూడా నాకు కూడా అంతగా ఐడియా ఏమీ ఉండదు. మనం ఎప్పుడో ఎప్పుడో ఒకసారి వెళ్తూ ఉంటాం కదా, ఇంకా అలాంటి టైంలో వెళ్ళడం తప్ప మనం రోజు కూడా ఏమీ వెళ్ళము. మా మామయ్య అయితే రోజు వెళ్ళి పొలాన్ని చూసుకుంటూ ఉంటారు. మన పిల్లల్ని తల్లుల్ని ఎలా చూసుకుంటామో ఈ పొలాన్ని కూడా అంతకన్నా ఎక్కువగా చూసుకుంటేనే మనకి పంట అన్నది చేతికి వస్తుంది కదా. ఇంకా మా పొలం పని అయితే ఇలా కంప్లీట్ అయింది. ఇంకా తర్వాత ఇంటికైతే వచ్చేసాము వర్షంలో తడుచుకుంటూ. ఇంకా ఫుడ్ అవంతా కూడా అత్తయ్య ప్రిపేర్ చేశారు. అవంతా కూడా నేనైతే ఇంకా ఈ వీడియోస్ ఏమీ తీయలేదు, ఇంకా నీరసం అయితే వచ్చేసింది, ఇంకా దానివల్ల వీడియోస్ అయితే ఏమీ తీయలేకపోయాను. ఈ వీడియో అయితే ఇంకా ఇంతే. మా వారు thirupathi నుండి వచ్చిన తర్వాత ప్రసాదం ఎలా చేసి పెట్టుకున్నాను నైవేద్యం అన్నది, అలానే మేము ఇంకా సాయంత్రం టైంలో మందు కొట్టడానికి పొలం వచ్చాము అన్నది కూడా ఈ వీడియోలో మీతో ఎలా జరిగిందో అదంతా కూడా మీకు చూపించాను కదా. మీకు ఈ వీడియో అన్నది ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేసి వెళ్ళండి. వీడియో మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. ఇంకా మా పనులు అయితే ఇలా గడిచాయి. అలానే ఈరోజు వీడియో అయితే ఇలా గడిచింది. Thank you, thanks for watching. Bye అందరికీ.